హలో అండి, నమస్తే అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇప్పుడైతే ఏం లేదండి, నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను మీకు. అంటే ఎలా చెప్పాలనేది నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. ఏమంటే నేను ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. నా వీడియో ఓల్డ్ ఛానల్ వచ్చి నాది డీడీ స్మార్ట్ వ్లాగ్ అండి నాది. అంటే ఇంతకుముందు old channel DD smart vlog అనమాట. కొత్తగా అప్పుడు 5 నెలలు అయిపోయిందనమాట స్టార్ట్ చేసి, డిసెంబర్లో స్టార్ట్ చేశాను. అది ఏమైందంటే 2000 సబ్స్క్రైబర్స్ వరకు నేను బాగా సంపాదించుకున్నానండి. సబ్స్క్రైబర్స్ అందరూ నాకు బాగా వచ్చారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నేను చాలా సంతోషపడ్డానండి. నేను యూట్యూబ్లో కూడా నేను కూడా రాగలను అని ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యానన్నమాట. అలాంటి సందర్భంలో హ్యాపీగా ఉన్న సమయంలోనే మొన్న ఏం జరిగిందంటే, ఇది కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం చెప్తున్నానండి. అంటే నా వాట్సాప్లో ఉన్న వాళ్ళైతే యూట్యూబ్ స్టార్ట్ చేయరనుకుంటా, కానీ యూట్యూబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా యూట్యూబర్సు, కొత్తగా నా ఛానల్ ఎప్పుడు చూస్తారో వాళ్ళ కోసమని చెప్తున్నానండి. ఈ పొరపాటు మాత్రం ఎప్పుడు చేయకండి మీరు ఎవరు కూడా. ఏదైనా వీడియోలు తీసుకుంటే అది ఇంట్లో మన వీడియోలో సెల్లో సేవ్ చేసుకోండి, అట్లా పెట్టుకోండి, కానీ యూట్యూబ్లో మాత్రం అప్లోడ్ చేయకండి. నాకు తెలియకుండా నేనేం చేశానంటే, ఈ మధ్యలో నేను ఉగాది రోజు చెప్పాను కదండి, డీడీ స్మార్ట్ బ్లాగ్లో చెప్పాను మీకు, వీడియోలు 600 వీడియోలు చేశానండి నేను. చాలా బాగా వ్యూస్ కూడా వచ్చాయి అన్నమాట. వాచ్ అవర్ కూడా 1000 ఉన్నిందనమాట, వాచ్ అవర్స్ కూడా చాలా బాగా చేశాను వీడియోలు అయితే. నాకు ఏం చెప్పాలనేది అర్థం కాలేదన్నమాట. ఒక్కసారిగా 5 రోజుల వరకు నేను చాలా బాధపడ్డానండి. నేను ఏం పెట్టానంటే వీడియోలో అయితే, నేను వెళ్ళానండి ఉగాది రోజు పెన్సిల్ కోనకు వెళ్ళానని చెప్పాను కదా మీకు. వెళ్ళినప్పుడు అక్కడ అంతా క్లారిటీగా వీడియో మొత్తం అంతా తీసుకున్నాను, పెట్టుకుని వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే, పొలాల మధ్యలో బోరు పంపు నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, ఎండలు అనమాట. ఎండలుగా ఉంటే పిల్లలు సరదా పడ్డారు కొంచెం. మనము ఈ బోర్ నీళ్ళల్లో కొంచెం అట్లా ఫేస్ వాష్ చేసుకొని అట్లా పిల్లలంతా కొంచెంసేపు మేము ఎగురుతాము పెదనైనా అట్లా అని మా వారితో అడిగారనమాట. అడిగితే సరే ఇంకా నేను సరే పిల్లలంతా అడుగుతున్నారు కదా, మనకు కూడా బాగుంటుంది సరదాగా బ్లాగ్లో పెట్టొచ్చు, పిల్లలు అందరూ ఇప్పుడు ఎక్కడైనా విలేజ్లో అలా పంపుల దగ్గర ఆడుకుంటూ ఉంటారు కదా, వాటర్ దగ్గర ఇట్లా ఇంకా హాలిడేస్ ఇస్తున్నారు కదా, ఇట్లాంటి చోట్లలో జాగ్రత్తగా ఉండాలా అని చెప్దాం మనము అని చెప్పి నేను వీడియో పట్టానండి. ఆ వీడియో పట్టుకొని అప్లోడ్ చేశాను అనమాట. అంటే మేము ఆడ సరదాగా అంటే పిల్లలందరూ బాగా చేశారు. నా కొడుకు మాత్రము బట్టలు లేకుండా స్నానం చేశాడు. అంటే వాడికి 6 సంవత్సరాలు, బట్టలు లేకుండా ఆ బోరు పంపులో వాటర్ ఆడుతుంటే సిల్లీగా బాగుంది, తమాషాగా ఆడుతున్నాడు వీడు, చూసే వాళ్ళు సరదా పడతారు కదా అని ఇట్లా ఊహించుకొని నేను ఇలా పెట్టానండి. నవ్వుకోకండి. ఎవరికైనా చిన్న బిడ్డ, చిన్నప్పుడు బిడ్డలు ఏదైనా అల్లరిపాలు ఇట్లా సరదాలు చేస్తుంటే వాడు పెద్దోడైనాక అవి చూసుకుంటే వాడు బాగా ఆనందపడతాడు కదా అని నేను అట్లా ఆలోచించాను అనమాట. అది ఏం జరిగిందంటే అట్లా పట్టుకున్నాను వీడియోని. అదేం చేశాను, లాంగ్ వీడియోకి అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ చేస్తే ఫస్ట్ అప్లోడ్ అయింది, ఒక 15 నిమిషాలకంతా డిలీట్ అయిపోయింది వీడియో. అరే నేనేమైనా పొరపాటు చేసి అప్లోడ్ చేశానేమో అని చెప్పి నేనేం చేశాను, మళ్ళా డిలీట్ అయిపోయిన వీడియోని దాన్ని మళ్ళీ అప్లోడ్ చేశాను. ఒకసారి చేస్తే నాకు వార్నింగ్ ఇచ్చుండారంట. నాకేం తెలియదండి, జీమెయిల్లో వార్నింగ్ ఇచ్చుండారంట. అది నేనేమి చూసుకోలేదు, మెయిల్స్ అంతా కూడా నేను గమనించుకోలేదండి. అది ఏమైంది, పిల్లలు ఈ హాఫ్ డే స్కూల్ వల్ల పిల్లలు సెల్లులు తీసుకునేసి నాకు సమయానికి సెల్ ఇవ్వకుండా అదేమైందంటే నేను చూసుకోలేకపోయాను, ఆ వీడియోనంతా చూసుకోలేకపోయాను అనమాట. మెయిల్స్ కానీ ఆ వీడియో డిలీట్ అయిపోయింది కానీ నేను ఏమీ చూసుకోలేదు. చివరికి సరే నేను ఇంకా ఒక రోజంతా కూడా టైం ఉండి ఉండాది, సరే మనం ఇంకొక వీడియో అప్లోడ్ చేద్దాము అనేటప్పుడు నేను చూస్తే నా ఛానలే కనపడలేదండి, డిలీట్ అయిపోయింది, అది యూట్యూబే లేదు. కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకోండి అన్నట్టు నాకు వస్తుందన్నమాట పైన. నాకు చాలా బాధ అయిపోయిందండి. 5 రోజుల దాకా చాలా బాధపడ్డాను. 200 సబ్స్క్రైబర్స్, 2000 సబ్స్క్రైబర్స్ నేను ఎప్పుడు 5 నెలలకే సంపాదించానండి. వచ్చారు. ఎంత అభిమానం ఉండకపోతే నా పైన. ఆ 2000 సబ్స్క్రైబర్స్ నాకు మీ ఆదరాభిమానం నాకు కావాలి, ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను ఇప్పుడు. DSDJ daily vlog అని పెట్టానండి. ఈ ఛానల్ కూడా ఆ ఛానల్ లాగా బాగా రన్ చేపిస్తారని నేను కోరుకుంటున్నాను. అదేమైంది అని ఆ ఛానల్ పేరండి DSDJ daily vlog అనమాట. ఛానల్ పేరు నాది కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేశాను. నేను చాలా బాధపడుతున్న సమయంలో ఇంకా మా పాప, మా అక్క కూతురు శరణ్య వచ్చింది. నువ్వేం బాధపడకు పిన్ని, నీకు నేను మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసిస్తాను, ఇలాంటి పొరపాట్లు ఏది చేయదు. ఒక్క చిన్న పొరపాటేనండి, ఆ వీడియో పెట్టకూడదంట, అప్లోడ్ చేసి ఉండకూడదంట. మళ్ళీ నాకు మెయిల్లో మా పాప చూపించింది, ఇట్లంతా ఉంది చూడు పిన్ని, నువ్వు చూసుకోలేదు, తప్పు నీదే, యూట్యూబ్ది కాదు, మనం చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు, వాళ్ళు మెయిల్ పెడుతూ ఉంటారు, మెసేజ్ పెడుతూ నోటిఫికేషన్ ఇస్తూ ఉంటారు, మనం చూసుకోవాలని. నాకైతే చాలా బాధ అయిపోయిందండి. ఎన్ని వీడియోలు చేశాను, 600 వీడియోలు చేశాను, ఎంతో కష్టపడి చాలా బాధపడ్డాను అనమాట.
ఇంకేం చేయలేక ఇంకా మళ్ళా కొత్తగా న్యూగా స్టార్ట్ చేశానండి ఇప్పుడైతే ఛానల్ని. అదే DSDJ daily vlog అనమాట. ఆ ఛానల్ ఎలా మీరు నాకు సబ్స్క్రైబ్ వచ్చారో అలాగే సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటూ నా ఛానల్ని కూడా మీరు చూడాలని కోరుకుంటున్నానండి. నేనేమి ఎటువంటి బ్యాడ్వి ఏమీ ఏం పెట్టట్లేదు. సరదాగా పిల్లలతో సరదాగా ఆడేటివి, ఇంట్లో నా డైలీ వ్లాగ్, నా డైలీ రొటీను, నేను ఏదైనా పోయి వచ్చేటివి, కొంచెం మెసేజ్ ఏదైనా కూడా ఉంటుంది దాంట్లో. అందరి వీడియోల్ని చూస్తూ ఉంటారు కదా, దాంట్లో నా ఒక్క వీడియో కూడా ఒకటి చూడండి అని నేను చెప్తున్నాను అనమాట. ఒకటేమిరా అంటే నాకు సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లో ఉండాలనేది నాకు ఒక ఆశ అనమాట. అంటే నాకు వీడియోలు కానీ ఈ ఫోటోలు కానీ కొంచెం ఇంట్రెస్ట్ అనమాట నాకు. అది మా పిల్లలకు కూడా తెలుసు, మా పిల్లలకు కూడా తెలుసు. వాళ్ళకి తెలుసు పిన్నికి ఇలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇలాంటివి అయితే మనం సెట్ చేస్తాం. ఇంట్లో పని అంతా కూడా చేసుకుంటూ ఉంటూ ఉంటావు కదా, చాలా కష్టపడుతూ ఉంటావు ముగ్గురు పిల్లలతో ఇంట్లో అని చెప్పి, ఇట్లాంటివంతా నువ్వు వంటలు చేస్తావు బాగా, అన్నీ చేస్తావు కదా పిన్ని, నీకు ఈ ఛానల్ నేను పెట్టిస్తానని మా పాప ఆ ఛానల్ పెట్టించిందండి, డీడీ స్మార్ట్ బ్లాగ్ అని. అది చాలా బాగా చేశాను. బాగా 5 నెలలకి డిసెంబర్లో స్టార్ట్ చేశాను అనమాట. ఏప్రిల్కంతా ఇలాగా జరిగిపోయిందండి. చాలా బాధపడుతున్నాను నేనైతే. ఏం చెప్పాలని కూడా నాకు అర్థం కావట్లేదన్నమాట. ఫ్యామిలీతో కూడా కలిసి వెళ్ళానండి అవి ఉగాదికి. ఆ రోజు చాలా సరదాగా ఉంటుంది, ఎప్పటికీ జ్ఞాపకంగా ఉండిపోతుంది అనేసి అనుకున్నాను నేను. యూట్యూబ్లో ఉంటే ఎప్పుడైనా వాడు పెద్దోడైతే చూసుకుంటాడేమో, ఆ సరదాగా నవ్వుకుంటారు కదా అన్నట్టు నేను పెట్టాను. కానీ యూట్యూబ్కి విరుద్ధంగా పెట్టాను అనేది కమ్యూనిటీ గైడ్కి నచ్చలేదన్నమాట. డిలీట్ చేసేసింది నా ఛానలు. చాలా బాధపడ్డాను. కానీ బాధపడుతూ కూర్చుంటే మనం ముందుకు సాగలేము అని చెప్పి మా అమ్మాయి అయితే కొత్తగా ఒకటి స్టార్ట్ చేసి ఇచ్చిందండి ఛానల్ పేరు. అదేనండి DSDJ daily vlog అనేసి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందులాగానే నన్ను ఆదరించి అభిమానించండి అని కోరుకుంటున్నాను. అదేనండి, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు హాలిడేస్లో ఎవరైనా పెట్టాలని అనుకుంటారు కదా, ఇట్లా పిల్లలు ఆడుకునేది ఇట్లా అంటే అదే మా బాబులాగా అట్లా కొట్టడం కానీ, పిల్లల్ని కొట్టేటివి, బ్లడ్ వచ్చేలాగా ఇట్లా చూపిస్తారు కదా, బ్లడ్ వచ్చేటట్టు అలాంటి వీడియోలు, ఇట్లా అదే మా వాడికి అదే బట్టలు లేకుండా చూపించాను అనేసి, అదే బోర్ పంపు దగ్గర వాటర్ల దగ్గర పిల్లల్ని చూపించటము, ఇలాంటివంతా అంతా పెట్టకండి, వీడియోలలో అప్లోడ్ చేయకండి. ఇదైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకుంటారు కదా వాళ్ళ కోసం చెప్తున్నానండి. నేను చేసిన పొరపాటు మీరైతే చెయ్యకండి ప్లీజ్. పాపం మీకు ఉంటుంది ఆశ, యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి మనం కూడా సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్లో సోషల్ మీడియాలో బాగా కనపడాలనేది ఎవరికైనా ఉంటుంది కదండి. అందుకోసం వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట.
నేనైతే చాలా బాధపడ్డానండి ఇలాగా ఛానల్ పోయినందుకైతే. ఈ నా వీడియోని పూర్తిగా చూసిన వాళ్లకు చాలా thanks అండి. ఇప్పుడైతే నేను మళ్ళీ లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోలు అన్నీ కూడా పెడుతున్నాను అనమాట. DSDJ daily వ్లాగ్స్లో అన్నీ మామూలుగానే పెడుతూ వచ్చాను, పెడుతున్నాను కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నన్ను కూడా ఆదరించండి అని కోరుకుంటున్నాను. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.